రహదారి సౌకర్యం సరిగా లేక నరక యాతన పడుతున్న కౌటాగం గ్రామస్తులు, పట్టించుకోని అధికారులు, ప్రజా ప్రతినిధులు. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా తిర్యాని మండలం కౌటాగం గ్రామానికి వెళ్లడానికి రహదారి సౌకర్యం లేక ప్రజలు నానా అవస్థలు పడుతున్నారు. వర్షాలు పడితే మట్టి రహదారి పూర్తిగా గుంతలతో, బురదతో అధ్వానంగా మారుతుందని కౌటాగం గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వర్షాకాలంలో అనారోగ్య సమస్యలు తలెత్తినా గర్భిణీ మహిళలకు ఆసుపత్రులకు తీసుకెళ్లాలన్నా ఎడ్ల బండ్లలో తీసుకెళ్లాల్సిన పరిస్థితి నెలకొందని, ప్రభుత్వాలు మారుతున్నాయి, పాలకులు మారుతున్నారు, కానీ ఆదివాసీ గిరిజన కౌటాగం గ్రామ రహదారి వేయడం లేదని వాపోతున్నారు. ఎన్నికల సమయంలో రాజకీయ నాయకులు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ దొంగ హామీలు ఇస్తూ ప్రజల ఓట్లతో గెలిచాక ప్రజల సమస్యలు పట్టించుకోరని కౌటాగం గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి కౌటాగం గ్రామానికి రహదారి వేయాలని ప్రజలు కోరుతున్నారు. Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number eight one two one six seven eight two three four nine seven double zero nine seven double one double zero.